తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల పెన్షన్ డబ్బులకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మంచి శుభవార్త కూడా వెల్లడించడం అయితే జరిగింది. ఇక 2016 రూపాయలు ఇటు 4016 రూపాయలు మనకి జూన్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులను జమ చేయబోతున్నారో తెలుసుకుందాము. 11 రకాల గల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి, ఏ తేదీ నుంచి, ఏ జిల్లాలలో ఎప్పుడు ఎటువంటి లబ్ధిదారుల ఖాతాలలో, ఎటువంటి కేటగిరీ గల లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్లను విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో అందుకోసం వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఒకటి టాపిక్ అదైతే, ఇంకా రెండో టాపిక్ చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్లు. దాదాపు ఈ కొత్త పెన్షన్ల కోసం లబ్ధిదారులు గత 2 సంవత్సరాల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన రాబోయే స్థానిక ఎన్నికల ఉన్నంత సందర్భంగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే నిధులు సర్దుబాటు అనేది చేయడం అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇక ఎన్నికల ముందుగానే లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నట్టుగా అప్డేట్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన ఏమాత్రం నిజం, ఎప్పటి నుంచి లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక మీరు మూడోది చూసినట్లయితే మహాలక్ష్మి పథకం కింద లబ్ధిదారుల ఖాతాలలో 2500 రూపాయలు ప్రతి నెల పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక దీనికోసం బడ్జెట్ అనేది కేటాయించి ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే ఆ తేదీ నుంచి, ఆ నెల నుంచి మహిళా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా 2500 రూపాయలు పంపిణీ కాబోతున్నాయి. ఇక మీ మూడు అప్డేట్స్ అనేది వీడియోలను అయితే తెలుసుకుందాము పూర్తి వివరాలు. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండానైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని అయితే లైక్ చేయడం లేదు. వీడియోని తప్పకుండానైతే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అసలు లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా అలాంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఇటు జూన్ నెల పెన్షన్లు అనేది 2016 రూపాయలు, 4016 రూపాయలు వృద్ధులకు, వికలాంగులకు పంపిణీ కాబోతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేసి 18 నుంచి 20 జిల్లాలలో సిద్దిపేట, మెదక్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, అదేవిధంగా నాగర్ కర్నూలు, సూర్యాపేట, హన్మకొండ, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, అదేవిధంగా మనకి ఇటువంటి జిల్లాల వ్యాప్తంగా ఈరోజు పెన్షన్ డబ్బులు అనేది విడుదల కాబోతున్నాయి. మనకి ప్రతి నెల ఇచ్చినట్టుగానే పాత పెన్షన్లు, అటు పోయిన నెల కట్ అయిన వారికి మే నెల పెన్షన్లు, ఇటు జూన్ నెల పెన్షన్లు, 2 నెలల పెన్షన్లు అనేది పంపిణీకి సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఈరోజు ఇటువంటి జిల్లాలలో డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా మనకి రెండో చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్లు ఏవైతే కొత్త పెన్షన్లు ఉన్నాయో 4016 రూపాయలు, 6016 రూపాయలు, ఈ రెండు పథకాలు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఈ రెండు పథకాలు ఒకేసారి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా కేబినెట్ మీటింగ్లో ఆమోదం తెలిపినట్లుగా రావడం అయితే జరిగింది అప్డేటు. ఇక మనకి దాదాపు ఆగస్టు నెలలో అర్హుల జాబితా రిలీజ్ చేసి రెండు పథకాల నుంచి మొత్తం అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇటు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, పథకం కింద 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్లు మొత్తం ఈ డబ్బులను మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఆగస్టు నెల లేదంటే ఇటు సెప్టెంబర్ నెల 2 నెలలలో ఏదో ఒక డేట్ ఫిక్స్ చేసి ఈ కొత్త పథకాలను రిలీజ్ చేస్తామని, కొత్త పెన్షన్లతో పాటు కొత్త పెన్షన్ల పెంపు ఉంటుందని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.